Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. బిల్డింగ్ వర్కర్స్ కు ఇసుక సమస్య పరిష్కారం చేయాలి. బిల్డింగ్ వర్కర్స్ కు ఇసుక మంజూరు చేసి పనులు కల్పించాలని డిమాండ్ చేస్తూ బుధవారం దేవరాపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట బిల్డింగ్ వర్కర్స్ పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. మాకు తిండి అయినా పెట్టండి, లేక పని అయినా చూపండి అంటూ నినాదాలు చేసి తహసీల్దార్ కార్యాలయంలో రీసర్వే డీటీకి వినతి పత్రం సమర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేవరాపల్లి మండల కేంద్రంలో సుమారుగా ఐదు వందలు మంది బిల్డింగ్ వర్కర్ల వృత్తి చేసుకుని జీవిస్తున్నారు. వారిపై మరో ఐదు వందలుకి పైబడి కూలీలు ఆధారపడి జీవిస్తున్నారని తెలిపారు. వీరి అందరికీ ఇసుక అందకపోవడంతో ఎక్కడికక్కడ పనులు నిలిచిపోయాయని తెలిపారు. దీని వలన పనులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు ఇసుకకు అనుమతులు ఇవ్వడం లేదని, ఇసుక తేలేకపోతున్నామని టైర్ బల్లు యాజమానులు చెబుతున్నారన్నారు. విచ్చల విడిగా ట్రాక్టర్లతో అక్రమ ఇసుక రవాణా జరిగినంత కాలం అధికారులు పట్టించుకోలేదని, ఇప్పుడు కుంటి సాకులు చెప్పి ఎడ్ల బల్లు సైతం పూర్తిగా నిలుపుదల చేశారు. అలాగే ర్యాంపులు దగ్గర ట్రెంచల్ కొట్టేసి బల్లులు వెళ్లకుండా చేస్తున్నారని తెలిపారు. ఇసుక పూర్తిగా నిలిచిపోవడం వలన దాదాపుగా వెయ్యి కుటుంబాలు వస్తువులు ఉంటున్నారు. కాబట్టి అధికారులు సహృదయంతో అర్థం చేసుకుని టైర్ బల్లుతో అయినా ఇసుకకు అనుమతి ఇవ్వాలని, బిల్డింగ్ వర్కర్లకు ఇసుక సరఫరాకు సహాయం చేసి పనులు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు డి వెంకన్న మద్దతు తెలియజేయగా నమ్మి నాగరాజు, గోర్లే దేముళ్లు, నమ్మిదేముళ్లు, సబ్బవరపు మాలిబాబు, చిన్నబాబు, మన్నేల గోవిందు, కె అప్పారావుతో పాటు అధిక సంఖ్యలో బిల్డింగ్ వర్క్స్ పల్లోన్నారు.
కనీసం టైర్ బళ్ళకైనా అవకాశం కల్పించాలి. టైర్ బళ్ళన్నింటికి ఇసుక అవకాశం కల్పించాలి. బిల్డింగ్ వర్కర్లందరికీ పనులు చూపాలి. బిల్డింగ్ వర్కర్లందరికీ పనులు చూపాలి. తిండైనా పెట్టండి, పనైనా చూపండి. తిండైనా పెట్టండి, పనైనా చూపండి. తినైనా తిండైనా పెట్టండి, పనైనా చూపండి. దేవరాపల్లి మండలంలోని ఇసుక అనేటువంటిది అధికారులు నిలుపుదల చేయడం జరిగింది. ఈ నిలుపుదల చేయడం వల్ల ఈ మండలంలో ఉన్నటువంటి మండల కేంద్రంలో దాదాపు ఐదు వందల మంది తాపీ మేస్త్రులందరూ కూడా పనులు లేకుండా తీవ్ర ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. తాపీ మేస్త్రులే కాదు, తాపీ మేస్త్రుల మీద ఆధారపడి పనిచేసినటువంటి లేబర్లు దాదాపు ఒక ఐదు వందల మంది ఉన్నారు. వీళ్ళందరూ కలిపి వెయ్యి కుటుంబాలు ఈరోజు పనులు లేక రోడ్డును పడినటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికలు వచ్చాయని చెప్పేసో లేదా రకరకాల కారణాలు చెప్పి ఈరోజు ఇసుక అనేటువంటిది నిలుపుదల చేశారు. దీనివల్ల బిల్డింగ్ వర్కర్లు అందరూ కూడా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వచ్చి నిరసన తయారు చేసి తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ వినతిపత్రాన్ని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి బిల్డింగ్ వర్కర్లందరూ కూడా పనైనా చూపాలి, లేదా పనులు చూపకపోతే వాళ్ళు తిండైనా పెట్టాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేయడం అటువంటిది జరుగుతూ ఉంది. రెండోది, ఈరోజు నిన్న మొన్న వారం రోజుల వరకు అక్రమంగా ఇసుక అటువంటిది ఎక్కడ బాగా అక్కడ విచ్చలవిడిగా సాగేది. అప్పుడు సాగినప్పుడు అధికారులు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడేమో బిల్డింగ్ వర్కర్లు కూలి మీద ఆధారపడినటువంటి మేస్త్రుల్ని దుఃఖపెట్టి ఇబ్బంది పెట్టి వాళ్ళ పస్తులు పెట్టేటువంటి పరిస్థితికి ఈరోజు అధికారులు తీసుకొస్తా ఉన్నారు. ఇది సరైనది కాదు. కనీసం టైర్ బల్లుల ద్వారా అయినా వాళ్ళందరికీ ఇసుక బళ్ళు అప్పచెప్పి వాళ్ళ ఇసుక పని చేసుకునేదానికి ఉపాధి కల్పించి వాళ్ళు ఆదుకోవాలని చెప్పేసి మేము తాపీ మేస్త్రులు బిల్డింగ్ వర్కర్స్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.